ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం సరైన నాయకుడిని ఎంచుకోవడం, సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, సామాజిక న్యాయం అందించడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు. మరి ఆ ఓటుని మీరంతా దాన్ని వెలగట్టి కుదువ పెట్టి మీ స్వార్థాలకో మీ స్వప్రయోజనాలకో వినియోగించుకున్నారంటే మీ ఓటుని మీరు దుర్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది. అలాగే మీ స్వతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని మీరే కాలరాసినట్టు అవుతుంది, దాన్ని హత్య చేసినట్టు అవుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మన బాల వీరాంజనేయ స్వామి గారు, అమ్మో అంటే అక్కడ పొట్టివాడు చాలా గట్టివాడు. అసెంబ్లీలో స్పీకర్ చేతే ఉచ్చపోయించాడు ఈయన, పోడియం మీదకి దూసుకెళ్ళిపోయేవాడు ఆయన. అది ఇక్కడ మధ్య కొండేపి ప్రజల అందరి యొక్క ప్రతినిధి అంటే కొండేపి ప్రజలంతా కూడా ఎలా ఉంటారు ఒకసారి అందరికీ రుచి చూపించాల్సింది మన కొండేపి నియోజక ప్రజలంతా కూడా. అలాగే మన ఎస్సీ వర్గీకరణ ఏదైతే ABCD ఉందో ఎస్సీ వర్గీకరణ ఆనాడు మనం వర్గీకరణ చేయడం జరిగింది. ఇక్కడ అసెంబ్లీ ఆమోదం పొంది మనం కేంద్రానికి పంపించడం, అలాగే దాని అదనంగా 22 పైచిలుకు ఉద్యోగాలు మనం ఉద్యోగ కల్పన ఇవ్వడం జరిగింది, సృష్టించడం జరిగింది. ఆ తర్వాత మన అసెంబ్లీలో కూడా మనం ఎస్సీ ABCD వర్గీకరణ చేశాం, చేసి కేంద్రాన్ని పంపించాం. ఇవాళ మోడీ గారు కూడా చాలా ఆయన ఆమోదం తెలుపుతున్నారు, ఆయన చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు. కాబట్టి రేపు తప్పకుండా ఈ ఎస్సీ ఏదైతే ABCD వర్గీకరణ ఉందో దాన్ని చేసి తీరుతామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇవాళ మన ఎంపీలు మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆనాడు జగన్ మా ఎంపీని గెలిపించమన్నాడు, గెలిపించారు. మొత్తం 23 మందిని గెలిపించారు. ఏం పీకారు వీళ్ళు? వీళ్ళు ఒక రైల్వే జోన్ తీసుకోలేకపోయాడు, దాంట్లో తీసుకోవడంలో విఫలమయ్యారు. ప్రత్యేక హోదా లేదు, అలాగే కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవడంలో కూడా విఫలులయ్యారు వీళ్ళంతా. కాబట్టి ఈరోజు మన ఎంపీలు ఈనాడు 3 పార్టీలు కలిసినాయి, కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఈ కూటమి శక్తిని ఎదుర్కొనే శక్తి ఈ దేశంలోనే ఎవరికి లేదు, లేదు, లేదు.